ఏదన్నా కేసుల పట్టుబడ్డ నిందితులను విలేకరుల మీటింగ్కు పట్టుకొచ్చే ముందే వాళ్ళ ముఖాలు కాన్ రాకుండా నల్ల ముసుగులేసి పట్టుకొస్తారు పోలీసోళ్ళు. తప్పించుకొని పారిపోకుండా చుట్టూత కావాలుంటారు. ప్రెస్ మీట్ల పెద్ద ఆఫీసర్లు ఏం చెప్పినా సరే అవునా కాదా అని మాట్లాడే ఛాన్స్ కూడా ఉండదు వాళ్లకు. వాళ్ళు ఎట్లుండాలి, ఎట్లా నడవాలి, మళ్ళీ ఎట్లా పోవాలనో మొత్తం ముందే చెప్పేస్తారు. అయితే వరంగల్ యాంటీ నార్కోటిక్ పోలీసు వాళ్ళు అసోంటి ముందు జాగ్రత్తలు తీసుకోనట్టున్నారు. ఇంకా చూడుర్రి ఎట్లా మర్రబడ్డడో గంజాయి కేసులో పట్టుబడ్డ ఒక నిందితుడు.
అరే రే, డాక్టర్లు సూదిద్దామని చూస్తుంటే వద్దని గింజుకునే సంటి పిల్లగాని లెక్క బడికి డుమ్మ కొట్టిన పిల్లగాలను తోటి పిల్లగాలు వచ్చి గొర్ర గొర్ర గుంజుకపోతుంటే నేను రాను రానే రాను అన్నట్టు ఎట్లేడుతుండో చూడు. వరంగల్ యాంటీ నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీనే గంజాయి స్మగ్లర్ అని పోలీసు వాళ్ళు అంటున్నారు. కానీ నాకేం తెలియదు, నన్ను అన్యాయంగా ఇరికిస్తున్నారు వీళ్ళు, మీడియా రావాలి, మీడియా రాండన్నా, మీడియా ప్లీజ్ అని ఈయన గింజుకొని తప్పించుకొని చూడబట్టే. ఈయన పేరు శ్రీనివాస్ అట. ఏపీలో ట్రాక్టర్ డ్రైవర్ లెక్క పనిచేస్తాడట. 1,06,00,000 రూపాయల విలువగల గంజాయిని దొరకబట్టిన కేసుల ఈ శ్రీనివాస్ను కూడా పట్టుకున్నారట పోలీసోళ్ళు. అయితే మీడియా ముంగటికి పట్టుకొద్దామని చూస్తుంటే వాళ్ళ చేతులకెళ్ళి తప్పించుకుంటందుకు తల్లాడిండు తమ్ముడు ఇట్లా. మరి ఇట్లా మర్రవాడి మంది ముంగట లొల్లి పెడతాడని ముందుగాల ఊహించలేదో ఏమో గాని నిందితుడిచ్చిన ఈ సడన్ షాక్కు నార్కోటిక్ పోలీసోళ్ళు అవాక్కై దబదబ నలుగురు ఐదుగురు కలిసి వెనకకెత్తుకపోయి నోరు మూపిచ్చే ప్రయత్నం అయితే చేసినట్టు కానొచ్చింది. పాపం తాడి చెట్టు కింద కూర్చొని పాలు తాగే ప్రయత్నం చేసిండో, ఏం లోడు కొంటపోతున్న సంగతి తెలియకనే డ్రైవింగ్ చేసిండో గాని ఎన్నడూ లేనట్టు నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకైతే పెద్ద శాఖే ఇచ్చిండి నిందితుడు. కావాలని కేసులో ఇరికిస్తున్నారు ఈ శ్రీనివాస్ పెట్టిన లొల్లి నిజమే అని నమ్మితే నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకు ఎంత నాదానవుతుంది. ఏం కథ, ఇజ్జత్కే సవాల్ లెక్క ఉండదా? ఇక ఈ అనుభవంతో నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు కావచ్చు అనుకుంటున్నారట ఈ సంగతి చూసిన వరంగల్ జనాలంతా.